నమస్తే Kadapa Vartha. ధ్యానమిదం మూలం జగత్. ఈ చరాచర ప్రపంచమంతా ఏకాగ్రతలో సంచరిస్తోంది. గ్రహాలన్నీ తమ కక్షలో క్రమశిక్షణతో ధ్యానంలో సంచరిస్తున్నాయి. ఈ ప్రపంచాన్ని ఒక బ్రహ్మాండమైనటువంటి శక్తి నడిపిస్తోంది. సృష్టిలో ఉన్నటువంటి శక్తి స్వశక్తి అయితే, మానవుడిలో ఉన్నటువంటి శక్తి సూక్ష్మశక్తి. సూక్ష్మశక్తి స్థూల శక్తి అనుసంధానమైనప్పుడు అత్యంతమైనటువంటి శక్తిగా రూపాంతరం చెందేదానికి అవకాశం. ఈ సిద్ధాంతాన్ని ప్రపంచానికి తెలియచేయడానికి ఎందరో మహానుభావులు ఈ భూమి మీద జన్మించారు. వారిలో అతి ముఖ్యులు గౌతమ బుద్ధుడు, ఆది శంకరాచార్యులు, స్వామి వివేకానంద. వారి కోవకు చెందిన వారే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ. వీరు 1947వ సంవత్సరం నిజామాబాద్ బోధన్లో నవంబర్ 11వ తేదీన జన్మించారు. విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత కోరమండల్ ఫర్టిలైజర్స్ లో చేరినప్పటికీ తన జీవితాశయం ఇది కాదని ఆయన తెలుసుకొని, నేను చేయవలసిన పని వేరే ఉందని కర్నూలులో ఉన్నటువంటి సదానంద యోగితో పరిచయం ఆయన జీవితాన్ని ఒక అద్భుతమైన మలుపు తిప్పింది. అప్పటి నుండి ధ్యాన ప్రచారం ప్రారంభించారు. ధ్యానం ద్వారా మాత్రమే మానవాళి ఎదుర్కొంటున్న సర్వ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని సంపూర్ణంగా విశ్వసించారు. తదుపరి పిరమిడ్ శక్తిని గురించి తెలుసుకొని పరిశోధన చేసి మామూలు ధ్యానం కంటే పిరమిడ్ ధ్యానం 3 రెట్లు శక్తివంతమైనదని నిరూపించారు. అదే Pyramid Spiritual Society Movement of India కు బీజం వేసింది. ఈ మూవ్మెంట్ లో భాగంగా ధ్యానం ఉపయోగాలు, పిరమిడ్ శక్తిని వినియోగించుకోవడం గురించి దేశ విదేశాలు విస్తృతంగా పర్యటించారు. 90 దేశాలకు పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ విస్తరింపజేసి ఈ మూవ్మెంట్ ద్వారా వేలాది పిరమిడ్లు నిర్మాణానికి పునాది వేసింది. ఈ చిన్న చిన్న పిరమిడ్లు మొదలుకొని బెంగళూరు పిరమిడ్ వ్యాలీ పేరుతో 147 x 147 mega pyramid ని మొదటగా స్థాపించడం జరిగింది. తర్వాత కడ్తాల్లోని 175 x 175 mega pyramid ని నిర్మించారు. కడ్తాల్లో మెగా పిరమిడ్ పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ కేంద్ర స్థానంగా పనిచేస్తుందని ఆయన ప్రకటించారు. అంతేకాకుండా ఈ ప్రపంచమంతా శాంతిమయం కావాలంటే అహింస అత్యంత అవసరమని భావించి అహింసకు మొదటి ప్రాధాన్యతనిచ్చారు. వేల నుండి లక్షలాదిగా శాకాహార ర్యాలీలు ఏర్పాటు చేసి ఈ జంతు ప్రపంచానికి ఆయన ఎనలేని సేవ చేశారు. ప్రపంచ ప్రజలందరికీ శాకాహారులుగా మారాలని శాకాహార ప్రాధాన్యత గురించి వివరించి కోట్లాది మందిని శాకాహారులుగా మార్చడం ఒక పత్రిజీకే సాధ్యమైంది. ఇందుకోసం కడ్తాల్ వేదికగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 21 నుండి 31వ తేదీ వరకు 11 రోజుల పాటు ధ్యాన మహాచక్రాన్ని పత్రిజీ ప్రారంభించారు. ఇందులో లక్షలాది మంది ధ్యానులు, యోగులు పాల్గొని ఆధ్యాత్మికతపై చర్చలు జరిపి ప్రపంచాన్ని శాంతియుత మార్గంలో నడిపించేందుకు పత్రిజీ ఎప్పుడో బీజం వేశారు. అయితే ప్రజలందరికీ ధ్యానాన్ని, పిరమిడ్ శక్తిని, అహింస గురించి నిరంతరం తెలియజేసేందుకు ఒక శక్తివంతమైనటువంటి మీడియా అవసరమని పిఎంసిని పత్రిజీ గారు ప్రారంభించారు. ధ్యాన మహాచక్రం ప్రారంభమయ్యే డిసెంబర్ 21 తేదీన ప్రపంచ ధ్యాన దినోత్సవం ఏర్పాటు కావడం అన్నది పత్రిజీ గారికి ముందుగానే తెలిసేమో. ఆయన దూరదృష్టితోనే డిసెంబర్ 21న ధ్యాన మహాచక్రాన్ని కడ్తాల్లో ప్రారంభించారేమో. అహింసను, ధ్యానాన్ని, పిరమిడ్ శక్తిని పరిచయం చేసిన మహాయోగి బ్రహ్మర్షి సుభాష్ పితామహ పత్రిజీ. 2022 జూలై నెల 24వ తేదీన పత్రీజీ గారు భూలోక యాత్రను పూర్తి చేసుకుని ఉన్నత లోకాలకు వెళ్ళడం జరిగింది. ఈ రోజు ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారిని స్మరిస్తూ ప్రతి ఒక్కరికి ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలతో. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa వార్త.